హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Fahadhfaasil ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. పుష్ప సినిమాతో పాన్ ఇండియా యాక్టర్గా ఎదిగిపోయాడు. అఫ్ కోర్స్ ఆ సినిమా పట్ల అతనికి కొంత అసంతృప్తి ఉన్న, పార్ట్ 2 పట్ల ఎంతో క్రిటిసైజ్ చేసిన, ఒక పక్కన పాన్ ఇండియా స్టార్డమ్ ఎలా ఉన్నా సరే దాన్ని పక్కన పెట్టేసి దాంతో సంబంధం లేకుండా తమిళ సినిమాలు, మలయాళం సినిమాలు కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాడు. ఫహద్ ఫాజిల్ నటించిన లేటెస్ట్ సినిమా మారీశన్. దీంట్లో తనతో పాటు వడివేలు నటించారు. తమిళ్లో స్టార్ కమీడియన్ అయినటువంటి వడివేలు లేటెస్ట్గా సీరియస్ రోల్స్ కూడా చేస్తూ ఉన్నారు. సో వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చినటువంటి ఈ సినిమా ఎలా ఉంది, ఇది నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయింది, మరి ఈ సినిమా ఎలా ఉంది అన్నది ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా ఏ సినిమాలో అయినా సరే 2 క్యారెక్టర్సే ఉన్నాయంటే కొంత బోరింగ్గా ఉంటుంది. సత్యం సుందరం సినిమా చూసాము, అది కొంత ఎమోషనల్ కంటెంట్ అయినప్పటికీ రెండు క్యారెక్టర్ల చుట్టూనే కథ నడవడం వల్ల కొంత బోరింగ్గా అనిపిస్తుంది. ఏ సినిమా అయినా సరే ఎక్కువ క్యారెక్టర్స్ ఉంటే ఎంగేజింగ్గా ఉంటుంది, ప్రేక్షకులు కూడా కొంత కనెక్ట్ అవ్వడానికి ఆ డిఫరెన్స్ ఆఫ్ అట్మాస్ఫియర్ అంత ప్లెజెంట్గా ఉంటుంది, ఎంగేజింగ్గా ఉంటుంది. ఈ సినిమాలో ఈ రెండు పాత్రలు ఉండేసరికి ఫస్ట్ స్టార్టింగ్లో ఈ సినిమా మొత్తం వీళ్ళే ఉంటారన్న ఫీలింగ్ వచ్చినప్పటికీ స్లోగా మిగిలిన క్యారెక్టర్స్ ఇంట్రడ్యూస్ అవుతూ ఉండడము, చివరిలో ఒక సీరియస్ కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేయడం అంతా కూడా చాలా ఎంగేజింగ్గా చాలా బాగుంది అనిపిస్తుంది. ఇకపోతే స్టోరీ విషయంలోకి వెళ్తే, దయాల్ ఈ సినిమాలో రెండే క్యారెక్టర్స్ నేను ముందు చెప్పినట్లు. ఫహద్ ఫాజిల్ క్యారెక్టర్ పేరు దయాల్, అలాగే వడివేలు క్యారెక్టర్ పేరు వేదాచలం. సో దయాల్ అనే అతను ఒక దొంగ, ఏదైనా ఖరీదైన వస్తువు కనపడితే దొంగతనం చేయకుండా ఉండలేడు, ఎప్పుడు జైలుకి వెళ్తాడు, విడుదలై వస్తూ ఉంటాడు. సో అనుకోకుండా ఒకసారి ఒక ఇంట్లో దొంగతనానికి వెళ్ళినప్పుడు అక్కడ వడివేలు చైన్తో కట్టేసి ఉంటుంది అతని చేతిలో. సో నేను ఒక అల్జీమర్స్ పేషెంట్ని, నా కొడుకు కుమార్ నన్ను కొంచెం భయమేసి నేను పారిపోతానని చెప్పి నన్ను ఇట్లా కట్టేశాడు, నన్ను గనక నువ్వు విడుదల చేసి ఇది రిలీజ్ చేస్తే గనక ఒక 25,000 ఇస్తానని చెప్తాడు. అసలే ఫహద్ ఫాజిల్ డబ్బు దొరికే అవకాశం వస్తే అస్సలు విడిచిపెట్టాడు. సో అలాగే విడిపిస్తాడు, తీసుకెళ్తాడు. ఏటీఎంకి వెళ్ళి డ్రా చేసినప్పుడు సో మొత్తానికి అతనేదో ఆ మతిమరుపుతోనే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తానంటాడు అరుణాచలం. సో ఇతను వెంటబడి మరీ తీసుకువెళ్ళడం ఇదంతా జరుగుతున్న క్రమంలో ఈ సినిమా మొత్తంలో మనం ఫస్ట్ అబ్జర్వ్ చేస్తే రెండే రెండు క్యారెక్టర్స్. అందులో మనకి చెడ్డవాడిగా ఫహద్ ఫాజిల్ కనిపిస్తాడు దయాల్ క్యారెక్టర్లో. దొంగ అనగానే మనం వాడికి ఏం మోరల్స్ ఉండవు, దొంగతనం చేస్తాడు, డబ్బు కోసం ఎంత పనైనా చేస్తాడు. ఇంకోవైపు ఒక మతిమరుపు రోగం ఉన్నటువంటి ఒక పెద్దవాడు, ఏమీ తెలియను అంటే ఏం గుర్తుండదు కాబట్టి అమాయకుడు, మంచివాడు అన్న ఒక ఫీలింగ్ వస్తుంది. సో ఒక మంచి ఒక చెడు మనకు ఫిక్స్డ్ ఒపీనియన్ వస్తుంది. కానీ కథ చివరికి వచ్చేసరికి ఒక చెడ్డవాడు ఎప్పుడూ చెడ్డవాడిగా ఉండాల్సిన అవసరం లేదు. చెడ్డతనం అనేది కొన్నిసార్లు పరిస్థితుల వల్ల రావచ్చు, డబ్బు లేకపోవడం వల్ల, లేకపోతే ఆ మార్గం ఈజీ అనిపించి ఉండొచ్చు. అంత మాత్రాన పెద్ద పెద్ద నేరాలు చేసి మనుషులకి హామ్ చేయాలి అనేటువంటి మనస్తత్వం వాళ్ళకు ఉండకపోవచ్చు. ఏదో ఒక సిచ్యువేషన్లో వాళ్ళు కూడా మారచ్చు అన్న ఒక ఇంప్రెషన్. ఇంకొక కోణంలో మంచి వాళ్ళు మంచిగా ఉండాల్సిన అవసరం లేదు, మంచి వాళ్ళు కూడా కొన్ని చెడ్డ పనులు చేయొచ్చు, దాని వెనక మంచి ఉద్దేశాలు ఉన్నా. సో ఈ రెండు స్వభావాల గురించి ఒక డిఫరెంట్ కోణంలో మనకి సినిమా ఎండ్ అయ్యేసరికి వస్తుంది. అప్పటి వరకు మనం ఎవరినైతే మంచి వాళ్ళు అనుకుంటున్నాం, ఎవరెవరిని వాడుకుంటున్నారు అన్నది మనకు ఒక క్లారిటీ చివరి వరకు రాదు.
ఎందుకంటే అప్పటి వరకు కూడా ఒక మతిమరుపు వ్యక్తిని వాడుకుని ఫహద్ ఫాజిల్ డబ్బులు తీసుకోవాలనుకుంటున్నాడు కోణం వచ్చినప్పటికీ ఫహద్ అటువంటి ఆ డైలమాలోనే అతన్ని ఉంచి వేదాచలం ఎలా వాడుకున్నాడు, అతని దగ్గర కాంటాక్ట్స్ తీసుకుని ఏదైతే తనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకున్నాడు, ఆ ఇన్ఫర్మేషన్ తీసుకున్న వ్యక్తుల తర్వాత హత్యలకు గురవడం, ఇదంతా ఒక మర్డర్ మిస్టరీగా కూడా మారుతుంది. So end of the film వచ్చేసరికి అమ్మాయిలకి అలాగే మహిళలకి కనెక్ట్ అయ్యే కాన్సెప్ట్ ఉండడం, పోస్కో కేసు ఇలాంటివన్నీ కూడా ఉండడం కూడా చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. చివర్లో వడివేలు అంటే వేదాచలం క్యారెక్టర్ ఒక మాట అంటాడు, అదేంటంటే చివరి స్టేజ్లో లైఫ్లో వృద్ధాశ్రమంలో ఉండడం కన్నా ఒక మంచి పని చేసి ఏదో నేను అనుకుంటున్న మంచి పనులు చేసి జైల్లో గడపడమే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అంటాడు. అది కూడా చాలా హార్ట్ మూవింగ్గా అనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే హ్యూమన్ ఎమోషన్స్ని డిఫరెంట్ యాంగిల్స్లో చూపించేటువంటి సినిమా. మనం చూసే మంచి చెడు ఎప్పుడు మంచి చెడు కాకపోవచ్చు. మన దృష్టిలో మంచి వాళ్ళంటే మంచిగా జాబ్ చేసుకునే వాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు చెడ్డవాళ్ళు, ఇట్లాంటి ఫిక్స్డ్ పర్సెప్షన్స్ ఉండొచ్చు. కానీ మంచి ముసుగులో మంచిగా కనిపించే వాళ్ళలో కూడా చెడ్డవాళ్ళు ఉండొచ్చు, లోపల బయటకు వాళ్ళు మంచితనం నటిస్తూ ఉండొచ్చు. అలాగే చెడ్డవాళ్ళలో వాళ్ళు ఉద్దేశపూర్వకంగా చెయ్యకపోయినా వాళ్ళలో మంచితనం ఉండొచ్చు, కానీ వాళ్ళకి అవకాశం దొరక్కపోవచ్చు మంచి వాళ్ళుగా మారడానికి. ఇలా ఒక బలమైన కథనం, ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే సన్నివేశాలు, మ్యూజిక్ బాగుంది, అలాగే వెనక బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ కెమెరా వర్క్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా చాలా ఎంగేజింగ్గా అనిపిస్తుంది. మనం ఎప్పుడైతే ఈ రెండు క్యారెక్టర్స్ బోర్ కొడతాయి అనుకుంటామో అప్పుడే పోలీసులు కావచ్చు, ఇతని వైఫ్ క్యారెక్టర్ కావచ్చు, ఇన్వెస్టిగేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎంగేజింగ్గా అనిపిస్తుంది. వీలుంటే తప్పకుండా చూడండి. ఇది నెట్ఫ్లిక్స్లో ఇప్పుడు అవైలబుల్గా ఉంది. ఈ సినిమా ఇప్పటికే మీరు చూస్తుంటే ఈ సినిమా గురించి మీరు ఎలా ఫీల్ అయ్యారో తప్పకుండా కమెంట్స్లో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం stay tune to Federal Telangana.